Hello, welcome back to Mini Vlogs Devotional. ఈరోజు అయితే నేను విష్ణుమూర్తి కథ కథ గురించి అయితే చెప్పబోతున్నాను. దానికన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి అయితే వెళ్ళిపోదాం. వామన అవతారం విష్ణుమూర్తి దైవ కథ. ఒకసారి బలశ బలిచక్రవర్తి అనే అసురరాజు యజ్ఞాలు చేసి దేవతల రాజ్యం వరకు స్వాధీనం చేసుకున్నాడు. అతను గొప్ప దాతృత్వం గల గలవాడే అయినా అతని అహంకారం పెరిగింది. దేవతలు భయపడి విష్ణుమూర్తిని ప్రార్థించారు. అప్పుడు విష్ణువు వామనవతారం ఒక చిన్న బాలబ్రాహ్మణుడిగా జన్మించాడు. వామ వామనుడు బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి నాకు మూడు అడుగుల భూమి ఇవ్వమని కోరాడు. బలి తన వాగ్దానాన్ని తప్పక నిలబెట్టుకోవాలని భావించి వెంటనే అంగీకరించాడు. అప్పుడు వామనుడు మహాకాయునిడిగా పెరిగాడు. ఒక అడుగులో భూమిని, మరో అడుగులో ఆకాశాన్ని కొలిచాడు. మూడో అడుగు స్థలం లేకపోవడంతో బలిచక్రవర్తి వినమ్రంగా తన తలను ముందుకు పెట్టాడు. విష్ణుమూర్తి అతని తలపై పాదముంచి పాతాళానికి పంపాడు. కానీ ఆయన దాతృత్వాన్ని చూసి విష్ణుడు బలిని ప్రతి సంవత్సరము తన ప్రజలను ధర్మించ ధర్మించడానికి అనుమతించాడు. ఇది కేరళలో ఓణం పండుగలా జరుపుకుంటారు. ఈ కథ మనకి చెప్పేది ఏంటంటే, దైవం ముందు అహంకారం నిలబడదు. వినయం, దాతృత్వం ఉన్నవారికి భగవంతుడు ఎప్పుడూ కాపాడుతాడు. మరిన్ని ఇలాంటి కథల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.